జీవితంలో అనేది అడ్డంకులు ఎదురవుతూనే ఉన్నాయి. ఏ పని చేసినా వెనక్కి వెళ్ళిపోతుంది. అనుకున్న పనులేమీ జరగడం లేదు. పిల్లలు చదువుల్లో వెనకంజలో ఉన్నారు. ఉద్యోగం కోసం అనుకుంటున్నాం, ఉద్యోగం కోసం కూడా ప్రయత్నాలన్నీ విఫలమవుతూనే వస్తున్నాయి. అసలు ఏ పని అనుకున్నా కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. ఏం చేయాలబ్బా అని చెప్పి చాలా మంది సతమతమవుతూ ఉంటారు. కొంతమందికి తెలిసిన విషయమే, కొంతమందికి తెలియని విషయం. అదేంటి అంటే సంకష్టహర చతుర్థి వ్రతం. ఈ వ్రతాన్ని ఎప్పుడు చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి, అసలు చేయడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మనం శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉంది. అలాగే మూలికా సాంబ్రాణి హెర్బల్ ఫేస్ ప్యాక్ పౌడర్ కి చాలా మంచి ఆదరణ అనేది వచ్చిందండి. చాలా మంది బుక్ చేస్తున్నారు. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే వారాహిదేవి పూజా కిట్ అయితే చాలా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారండి. మంచి మంచి ఆర్డర్స్ అనేవి ఇస్తున్నారు. నన్ను ఈ విధంగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి సంకష్టహర చతుర్థి జ్యేష్ఠ మాసంలో ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాం. మనకి సంకష్టహర చతుర్థి ఈ జ్యేష్ఠ మాసంలో పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం చతుర్థి తిథి ప్రారంభమై ఆ మనకి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ చతుర్థి తిథి ఉంది. అయితే సంకష్టహర చతుర్థి ఎప్పుడు కూడా మనం తదియతో కూడిన చతుర్థి అనేది ఆ రోజు మాత్రమే మనం ఈ సంకష్టహర చతుర్థి వ్రతం అనేది చేసుకుంటాం. మీరు పూజ అయితే ఉదయం ఆదివారం ఉదయం చతుర్థి తిథి ఉంటుంది కాబట్టి ఆదివారం ఉదయం కూడా మీరు చతుర్థి పూజ చేసుకోవచ్చు. వ్రతం అయితే మాత్రం చంద్ర భగవానుడు ఉండే సమయంలో చతుర్థి తిథి ఉండాలి, అంటే సాయంత్ర సమయం. అది మనకి ఎప్పుడు శనివారం రోజు వచ్చింది కాబట్టి శనివారం రోజు సంకష్టహర చతుర్థి వ్రతాన్ని జరుపుకోవాలి. మనకి ఎప్పుడు కూడా ఆ పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజు చతుర్థి తిథి రోజు మనం ఈ సంకష్టహర చతుర్థిని జరుపుకుంటాం. అంటే కృష్ణ పక్షంలో వచ్చే చతుర్థి తిథినే మనం సంకష్టహర చతుర్థి అనుకుంటాం. అయితే ఈ సంకష్టహర చతుర్థి పూజా విధానం ఏ విధంగా ఉంటుంది అంటే నేను పాటించే విధానం మీకు చెప్తాను కదా. పదిహేను సంవత్సరాల నుంచి ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని నేను ఆచరిస్తూ వస్తున్నానండి. చాలా మంచిగా అనిపిస్తుంది. మనం ఏదైనా కోరికంటే తప్పకుండా విఘ్నేశ్వరుడు మనకి నెరవేరుస్తాడు. కాకపోతే నియమంగా, నిష్టగా, నమ్మకం ముఖ్యంగా మనం చేసుకోవాల్సి ఉంటుంది. చక్కగా సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేచేసి చక్కగా స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకొని పూజ గది అంతా శుభ్రం చేసుకొని బ్రహ్మముహూర్త సమయంలోనే మనం దీపారాధన చేసుకుని వ్రతం చేసుకునే వాళ్ళు ముడుపు అనేది కట్టుకోవాలి. ముందు రోజే ఒక తెల్లని క్లాత్ అనేది కొత్త వస్త్రాన్ని తీసుకొని చక్కగా పసుపు నీళ్ళలో తడిపి ఎండబెట్టుకొని ఉంచుకోండి. అది తీసుకొని వచ్చి ఉదయం ముడుపుకి ఒక ప్లేట్లో చక్కగా రాగి గాని ఇత్తడి గాని పళ్ళెం తీసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అండ్ మధ్యలో కొంచెం పసుపు కుంకుమ వేసిన తర్వాత మూడు దోసల బియ్యాన్ని గాని మూడు గుప్పిళ్లతో బియ్యాన్ని మూడు సార్లు అనేది ఓం గం గణపతియే నమః అని చెప్పుకుంటూ మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని చెప్తూ కూడా మీరు ఆ బియ్యాన్ని అనేది అందులో వేయండి. వేసిన తర్వాత మీరు రెండు ఎండు ఖర్జూరాలు మీకు ఒక పదకొండు రూపాయలు అనేవి అందులో పెట్టి మీరు ముడుపు కట్టండి. అంటే మూడు సార్లు ముడి వేసేసి దానికి కొంచెం పసుపు కుంకుమ బొట్టు గాని చంద్రం కుంకుమ బొట్లు గాని పెట్టి గరిక ఉంటే గరికను దాని మీద పెట్టి నమస్కారం చేసుకొని మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని ఆ విఘ్నేశ్వరుడికి తెలపండి. తెలిపిన తర్వాత పూజా కార్యక్రమం అంతా చేసుకోండి. మీ దగ్గర సంకష్టహర చతుర్థి బుక్ ఉంటే చాలా మంచిదండి. మనకి సంకష్టహర చతుర్థి పుస్తకం అనేది మనకు ఉంటుంది, మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈసారి ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఇది కూడా తెప్పించుకోండి. లేదు అంటే మీరు దగ్గరలో షాప్ లో కూడా మీరు కొనుక్కోవచ్చు. ఇందులో మనకి అన్ని ఉంటాయి అన్నమాట. ఆ వ్రతానికి సంబంధించిన కథతో పాటు అన్ని ఉంటాయి. ఈ ఇందులో వచ్చే సంకష్టహర చతుర్థి రోజు మనం చదువుకునే నామాలన్నీ ఉంటాయి. విఘ్నేశ్వరుడికి సంబంధించింది విఘ్నేశ్వర అష్టోత్తరం ఇవన్నీ చదువుకోండి. చదువుకొని పూజనంతా నైవేద్యం అనేది అరటి పళ్ళు గాని మీకు ఏది కలిగితే అది ఉదయం పూజలో పెట్టేసి పూజ ముగించుకున్న తర్వాత మీ ఇంట్లో కార్యక్రమాలన్నీ కూడా అంటే పిల్లల్ని స్కూల్కి పంపించడం అది ఉంటది కదా, అవన్నీ చేసుకున్న తర్వాత మీ దగ్గరలో వినాయకుడి గుడికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేసి స్వామివారికి గరికని సమర్పించి అక్కడ కూర్చొని మీ కోరిక ఏంటి అని చెప్పి ఆ స్వామివారికి ఇలా నేను సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేయాలని తలపెట్టాను, మూడు సంకష్టహర చతుర్థి, ఐదు లేదు అంటే తొమ్మిది, పదకొండు, మీ యొక్క కోరిక మీకు తెలిసిపోతుంది కదా, నాకు త్వరగా తీరిపోతుంది, ఆ లేదంటే కొంచెం టైం పట్టేలా ఉంది, ఇన్ని సంకష్టహర చతుర్థులు అని చెప్పేసి మీరు అనుకొని ఇన్ని సంకష్టహర చతుర్థులు నేను చేయాలనుకుంటున్నాను స్వామి, ఆ సంకష్టహర చతుర్థి వ్రతాలు నేను ఎన్నైతే అనుకున్నానో అవి పూ పూర్తయ్యే లోపలే నాకు నీ అనుగ్రహంతో నేను కోరిన కోరిక నెరవేరేలా అనుగ్రహించమని కోరుకోండి. కోరుకున్న తర్వాత మీకు వీలైతే ఒక బెల్లం, ఒక హాఫ్ కేజీయో పావు కేజీయో ఎంత వీలైతే అంత బెల్లాన్ని స్వామివారికి సమర్పించి నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చి ఉపవాసం అనేది ఉండాలి. సంకష్టహర చతుర్థి వ్రతం చేసుకుంటే పూజ చేసుకుంటామక్క అయినా కూడా మేము ఉంటామంటే సంకష్టహర చతుర్థి వ్రతం చేయకపోయినా కూడా ఉపవాసం ఉండొచ్చు, తప్పులేదు. ఇక ఆ విధంగా మీరు ఇంటికి వచ్చి ఉపవాస దీక్ష అనేది మీరు కంటిన్యూ చేయాలి. అయితే ఆ రోజు ఉప్పు వేసినవి, ఉడికించినవి అస్సలు తినకూడదు. ఎప్పటి వరకు? సాయంత్రం చంద్రోదయం అయ్యే వరకు, చంద్రుడికి అర్ఘ్యం సమర్పించే వరకు, అంటే వ్రతం అయ్యి చంద్రుడికి అర్ఘ్యం సమర్పించే వరకు ఉప్పు లేనివి అలాగే ఉడికించినవి పదార్థాలు తీసుకోకూడదు అనమాట.
ఉపవాసం మళ్ళీ సాయంత్రము మళ్ళీ మళ్ళీ స్నానాది కార్యక్రమాలు ముగించుకొని పూజా గదిని అంతా శుభ్రం చేసుకొని చిన్న మంటపం పీటలాగా ఏదైనా ఏర్పాటు చేసుకొని స్వామివారి చిత్రపటాన్ని పెట్టుకోండి. లేదు పూజ గదిలో చేసుకుంటామంటే పూజ గదిలో కూడా చేసుకోవచ్చు. వ్రతం అనేది చేసుకోండి. అయితే వ్రతాన్ని నేను ఏ విధంగా చేసుకుంటానని చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. కొన్ని వీడియోస్ డిస్క్రిప్షన్ లో లింక్స్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక తర్వాత వ్రతం అయిపోయిన తర్వాత మీరు చంద్రుణ్ణి దర్శనం చేసుకొని చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. సమర్పించిన తర్వాత మాత్రమే ఉల్లి వెల్లుల్లి లేని ఆహార పదార్థాలు అనేవి మనం ఆ పలహారం అనేది తీసుకోవాలి. నేలపై పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఆ రోజంతా కూడా గొడవలాడడం, చిన్నపిల్ల పిల్లల్ని కొట్టడం, బయట వాళ్ళ గురించి చెడుగా మాట్లాడుకోవడం ఇలాంటి పనులన్నీ చేయకండి. చక్కగా ఆ భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఆ రోజంతా కూడా నవ్వుతూ మీ యొక్క ఉపవాస దీక్ష అనేది ముగించుకోండి. నైట్ అయిపోయిన తర్వాత వీలైతే మీరు వెలిగించిన దీపం రాత్రంతా వెలిగేలా చూసుకోండి. వెలిగితే చాలా మంచిదన్నమాట. లేదు అనుకుంటే నైట్ కొండెక్కిపోయినా మళ్ళీ ఉదయం మళ్ళీ శుభ్రం చేసుకొని మళ్ళీ దీపం అనేది వెలిగించుకోండి. వెలిగించుకున్న తర్వాత లేసి మళ్ళీ స్నాన కార్యక్రమాలు ముగించుకొని అక్కడ పీట లేదంటే పూజ గదిని శుభ్రం చేసుకొని మళ్ళీ దీపారాధన చేసుకొని మీరు ముడిపు ఏదైతే కట్టారో అందులో బియ్యం తీసి పరమాన్నం గాని లేదు అంటే దద్దోజనం గాని ఈ రెండింట్లో ఏదో ఒకటి, లేదు ఇంకా ఎక్కువ బియ్యం ఉంటే పులిహార కూడా చేసుకోవచ్చు. చేసి స్వామివారికి నివేదించి స్వామివారికి దీపధూప నైవేద్యాలు సమర్పించి చూపించిన తర్వాత మీరు ఏం చేయాలంటే అప్పుడు ఆ కొంచెం సేపు అయిన తర్వాత అప్పుడు మీరు దీపాలు కొండెక్కిన తర్వాత పీఠాన్ని అనేది కదపవలసి ఉంటుంది. ముందే కదపకూడదు. ముందు మూడు సార్లు కలిపి యథాస్థానంలో పెట్టేస్తాం. ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలి, కొండెక్కిన తర్వాత అప్పుడు మీరు చేసుకోవాలి. అంటే నేను చెప్పేది బాగా వినండి. మనం దీపం ఉండగానే మూడు సార్లు ఈశాన్య వైపు కదిపి మళ్ళీ యథాస్థానంలో పెడతాం. పెట్టిన తర్వాత దీపాలు కొండెక్కిపోయిన తర్వాత మాత్రమే మనం పీఠాన్ని అంతా క్లీన్ చేసుకోవాలి. అంతేగాని ముందే తీసేయకూడదు. దీపాలకు ముందే వెలుగుతున్నప్పుడు తీయకూడదు. కదిపి అలా ఉంచేసి తర్వాత అనేది శుభ్రం చేసుకోవాలి. ఇక చాలా మందికి ఉన్న సందేహం ఏంటంటే, అక్క రోజు ఆదివారం నాన్ వెజ్ తినొచ్చా ఆ తినకూడదా అని అడుగుతారు కంపల్సరీ. ఆ మీరు తినకండి. మీ ఇంట్లో వాళ్ళు ఇంకా కంపల్సరీ అభ్యంతరం పెడుతున్నారు, గొడవ పెడుతున్నారు అంటే మీ హస్బెండ్కో ఇంట్లో వాళ్ళకో వండి పెట్టేయండి. కానీ మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని ఆ నాన్ వెజ్ అనేది స్వీకరించకండి, తినకండి. మీ ఇంట్లో వాళ్ళకి వండి పెడతా అంటే ఉదయం పూజ అయిపోయి అంతా అయిపోయిన తర్వాత మీరు వండి పెట్టేయండి. వండి పెట్టేసి మళ్ళీ స్నానం చేసి అప్పుడు పూజ గదినంతా శుభ్రం చేసుకోండి.
అవి ఈ విధంగా చేసుకోండి. ఎందుకంటే మనం పూజ చేస్తున్న పూజ చేసి వ్రతం ఎంత కష్టపడి చేసుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళు గొడవ పెట్టి అది ఒక ఇంట్లో చిన్న విషయమే పెద్ద గాలివానగా మారే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం వ్రతం చేసుకున్న తృప్తి అనేది మనకు ఉండదు. అందుకని గొడవ పడకండి. మీరు కావ చెప్పి చూడండి, వాళ్ళు అర్థం చేసుకుంటే ఓకే, లేదు చేస్తే మాకు కావాలి కంపల్సరీ అంటే వండి పెట్టేయండి, మీరు మాత్రం తినకండి. ఇదండి సంకష్టహర చతుర్థి వ్రతం పూజ అనేది చేసుకోవాలి. ఇక ఆ రోజు మనం ఇది ఏంటి, పిల్లలు ఫస్ట్ సెలవులు అయిపోయిన తర్వాత కొత్త సంవత్సరంలోకి అంటే కొత్త ఆ క్లాస్లోకి కొత్త తరగతిలోకి అంటే కొత్త తరగతిలోకి అడుగుపెట్టే ఫస్ట్ సంకష్టహర చతుర్థి కాబట్టి పిల్లల కోసం ఏం చేస్తారంటే చిన్న పరిహారం. మీరు సాయంత్రం సంకష్టహర చతుర్థి వ్రతం చేయించుకున్నప్పుడు గరికను అనేది కొంచెం సమకూర్చుకోండి. చక్కగా సమకూర్చుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేసుకోండి. పెట్టుకొని పూజ వ్రతం చే చదువుతున్నప్పుడు అష్టోత్తరం చదివేటప్పుడు కొంచెం తేనెని పక్కన చిన్న గిన్నెలో పెట్టుకోండి. పెట్టుకొని ఆ గరిక కొనలు ఉంటాయి కదా, చివరి కొనలు, అందులో ముంచి స్వామి వారికి అష్టోత్తరం చదివేటప్పుడు వేయండి. ఇలా చేయడం వల్ల పిల్లలకి జ్ఞాపక శక్తి పెరిగి మందబుద్ధి పోయి వాళ్ళు చదువుల్లో మంచి ఆ మార్కులతో ముందంజలోకి అనేది దూసుకొని వెళ్ళిపోతారు. ఎలాంటి పిల్లలైనా కూడా చిన్నది ఇది పాటించి చూడండి, మీకు మార్పు అనేది తెలుస్తుంది. ఇక రెండవది ఏంటంటే చాలా మంది దగ్గర ఆ జిల్లేడు వినాయకుడు ఉంటారు, తెల్ల జిల్లేడు వినాయకుడు. దీనికి చక్కగా పసుపు రాసేసి ఇది కూడా పూజలో పెట్టుకోండి, చాలా మంచిది. ఇక నెక్స్ట్ ఏంటంటే పంచకావ్య దీపం. ఎవరి దగ్గర అయితే పంచకావ్య దీపం ఉంటుందో నెయ్యొత్తులు, లేదు అంటే మీరు తెల్ల జిల్లేడొత్తులు ఇవైనా వెలిగించవచ్చు, ఇవైనా వెలిగించవచ్చు. ఇవి వెలిగిస్తే చాలా మంచిది. లేదు అంటే నార్మల్ ఒత్తులైనా సరే మీరు స్వామివారికి అనేది ఈ విధంగా వెలిగించండి, చాలా మంచిదండి. మీరు తెల్ల జిల్లేడు వినాయకుడు ఉంటే తప్పనిసరిగా మీరు పూజలో పెట్టుకోండి. ఈ విధంగా చూడండి, మనం ఇప్పుడు చూస్తేనే ఎంత అందంగా ఉన్నారు కదా స్వామివారు. నాకు చాలా ఇష్టం అండి వినాయకుడు అంటే. వినాయకుడు సంకష్ట చతుర్థి ఏదొచ్చినా ముందు విఘ్నేశ్వరుడికే చెప్పుకుంటాను. అది కష్టమైనా దుఃఖమైనా ఏదైనా సరే ముందు స్వామికే చెప్పుకుంటాను. ఏదైనా ఆ నేను అనుకున్న జరిగిపోయింది అనుకోండి, వెంటనే గుడికి వెళ్ళిపోయి ఆ కేజీ బెల్లము, రెండు కేజీల బెల్లము, నాకు ఎంత వీలైతే అంత ఆ సమయానికి అనేది వెళ్ళి ఇచ్చేసి వచ్చేస్తూ ఉంటానండి. ఈ చిన్న విషయం అయితే తప్పకుండా పాటిస్తాను. ఈ చిన్న విషయాలు పాటించడానికి ప్రయత్నించండి. ఈ సంకష్టహర చతుర్థిని ఎట్టి పరిస్థితుల్లోని మిస్ చేసుకోకండి. పిల్లల చేత తప్పకుండా చేయించండి. మీరు కోరుకున్నది అనేది తప్పకుండా నెరవేరుతుంది. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో పూజా సామాగ్రి కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అదండి, మళ్ళీ ఇంకొక